హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. మేము ఏడుపాయలకు వెళ్ళామండి. అంతే మా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళామన్నమాట. ఎందుకు అనంటే మా కజిన్ బ్రదర్ వాళ్ళ కూతురు పుట్టెంటికలు ఇక్కడ తీయడానికి వచ్చామన్నమాట. మా ఇంట్లో మొత్తం ఎంటర్ ఫ్యామిలీలో మొత్తంలో కూడా అందరి పుట్టెంటికలు కూడా ఇక్కడే ఏడుపాయలోనే తీసామన్నమాట. సో అందుకనే ఇంకా మాకు కానివ్వండి, నాకు కూడా అలాగే అక్కడే ఏడుపాయల్లో తీశారు. అట్లాగే మాకు కానివ్వండి, మా పిల్లలకి కానివ్వండి, అందరికీ కూడా ఏడుపాయల్లో తీస్తామన్నమాట. సో మా కజిన్ బ్రదర్ వాళ్ళ పాప పుట్టెంటికలు తీయడానికి ఇక్కడికి వచ్చాము. అంత ఫ్యామిలీ అందరం కలిసి వచ్చామన్నమాట. అండ్ ఏడుపాయల్లో నీళ్ళ నీళ్ళ నిండిపోతున్నాయి అండ్ మొత్తం దేవుడంతా మునిగిపోయారు, అసలు వెళ్ళకూడదు అది అని చెప్పేసి అట్లా చెప్తూ ఉన్నారు. అంత వాటర్ అయితే అసలు లేనే లేవండి. అదే ఎప్పుడో ఒకసారి అలా జరిగిందేమో, మేబీ అంతకుముందు కూడా ఏమైనా జరిగిందేమో, బట్ ఇప్పుడైతే ఏమంత వాటర్ అయితే లేదు. ఏదో ఓల్డ్ వీడియో కూడా పెట్టి ఊరికే న్యూగా ఇప్పుడు అట్లా మునిగిపోయింది, ఇప్పుడు అట్లా మునిగిపోయింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అది ఓల్డ్ వీడియో కూడా కావచ్చు, బట్ అయితే మేము వెళ్ళినప్పుడైతే అంత వాటర్ అయితే లేవు. అండ్ అంతేకాకుండా గుండంలో అయితే చాలా వాటర్ ఉండింది అనమాట. అంటే ఏడుపాయలు అంటే ఇట్లా పాయల్లాగా ఇట్లా వాటర్ ఇట్లా ఫ్లో అవుతూ ఉంటుంది కదా, సో ఆ వాటర్ అయితే చాలానే ఉండింది. అండ్ డ్యామ్ దగ్గర కూడా వాటర్ చాలా ఉండింది. ఆ డ్యామ్ వీడియో అయితే నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. అది చాలా కొంచెం లెంత్ వీడియో కాబట్టి ఇందులో నేను పోస్ట్ చేయట్లేదు. అండ్ డ్యామ్ వీడియో నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. అండ్ చూడండి మొత్తము అంతా కూడా అంటే వర్షం పడింది. మేము వెళ్ళినప్పుడు ఎండ ఉండింది, వర్షం పడింది అనమాట. సో అందుకే అంతా మొత్తం అంతా అట్లా వాటర్ వాటర్ అట్లా అనిపిస్తుంది. అంతే కానివ్వండి అట్లా గుండం పైనుంచి ఇట్లా వాటర్ అంతా ఫ్లో అవ్వడం అట్లాంటిది అయితే ఏమీ లేదు. అయితే నార్మల్గా అయితేనేమో మనకి ఇట్లా చూపించడం ఏంటంటే ఇక్కడ నుంచి కూడా వాటర్ ఇట్లా ఫ్లో అవుతుంది, ఇప్పుడు మేము నించున్న ప్లేస్లో నుంచి కూడా వాటర్ ఫ్లో అవుతుంది అని చెప్పేసి చూపిస్తున్నారు. ఇప్పుడు మీకు కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత వాటర్ అయితే చాలానే ఉంది, బట్ అయితే మరీ దేవుడి దగ్గరికి వచ్చేంత వాటర్ అయితే లేదనమాట. సో మేము ఫస్ట్ అయితే ఇక్కడ అంటే అక్కడ కొంచెం కాళ్ళు కడుక్కొని కొంచెం నీళ్ళు నెత్తి మీద చల్లుకొని వెళ్దామని చెప్పేసి. అండ్ ఇక్కడ చూడండి ఫ్లో అయితే చాలా, వాటర్ ఫ్లో అయితే చాలా అవుతుంది. డ్యామ్ కూడా చాలా నిండిపోయింది అనమాట. వాటర్ అయితే చాలా ఫ్లో అవుతుంది అనమాట. అంతేగాని దేవుడి దగ్గర అయితే వాటర్ లేదు, నేను మరీ మరీ చెప్తున్నాను. అండ్ కోతులు కూడా చాలా ఉన్నాయి. అంత నిజమే, అంత వాటర్ ఉన్నప్పుడు ఆ కోతులన్నీ ఎక్కడ ఉంటాయో ఏమో పాపం. వర్షం వచ్చినప్పుడు కూడా కోతులన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయో ఏమో పాపం, అదొకటి నాకు అనిపించింది. అండ్ ఇంకా మేము ఇక్కడికైతే గుండంలోకి అయితే దిగుతున్నాము. కొంచెము అట్లా కాళ్ళు కడుక్కొని అండ్ వాటర్ అయితే నెత్తి మీద జల్లుకోవాలి అని చెప్పేసి. సో అక్క, నేను, ఇంకా అక్క వాళ్ళ బాబు అని చెప్పేసి ముగ్గురం కలిసి దిగుతున్నాము. ఇంకా ఈ వీడియో అంతా కూడా మా హస్బెండ్ తీస్తున్నాడు. సో అందుకనే నేను వాటర్ తీసి మా హస్బెండ్ మీద కూడా జల్లాలి కాబట్టి సో అలా నేను వాటర్ జల్లుతున్నాను. సో ఇక్కడైతే మేము ఇట్లా కాళ్ళు కడుక్కొని, ఆల్రెడీ నీళ్ళు వస్తున్నాయి అక్కడ, మేము కాళ్ళు కడుక్కున్నాం. బట్ ఎంతైనా కూడా ఇక్కడ కూడా కడుక్కుంటే బాగుంటుందని చెప్పేసి సో కాళ్ళు కడుక్కొని ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా దేవుణ్ణి అదంతా కూడా తీయనియరు కదా, సో బయట వరకు మాత్రమే పర్మిషన్ ఉంటుంది. లోపలైతే అసలు తీయకూడదు తీయకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో చూడండి దుర్గామాత. అండ్ కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి అక్కడ దీపారాధన చేసామన్నమాట. సో అక్క, నేను, ఇంకా మా మరదళ్ళు, మా చెల్లి వాళ్ళు అందరు కలిసి ఇట్లా దీపారాధన కూడా చేసామన్నమాట. అంటే దీపాలు వెలిగిస్తారు కదా, సో దీపాలు వెలిగించామన్నమాట కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి. సో చూడండి ఎంత బాగుందో yedupayalu అని అంటే ఇలా ఉంటుంది. మేము చాలాసార్లు వెళ్ళాము, చాలా అంటే చాలాసార్లు వెళ్ళాము. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.